రైతు సోదరులారా, మీ వరి పంటలో వేర్లు బలహీనంగా ఉన్నాయా? టిల్లర్లు తక్కువగా వస్తున్నాయా? ఎరువులు వేసినా పూర్తి ఫలితం రావట్లేదా? సమస్య వరిలో కాదు, నేల ఆరోగ్యంలో ఉంది. ఏళ్ల తరబడి రసాయన ఎరువులు వాడటం వల్ల నేల గట్టిపడి మంచి సూక్ష్మజీవులు తగ్గుతాయి. అందుకే వేర్లు సరిగ్గా పెరగవు, పోషకాలు వృధా అవుతాయి. ఇప్పుడు ఈ సమస్యకు సహజ పరిష్కారం UMS soilrise. Soil రైస్లో ఉన్న బెనిఫిషియరీ సూక్ష్మజీవులు నేలలోకి వెళ్ళి నేల సారాన్ని పెంచుతాయి. అలానే వేర్లు పెరుగుదలను వేగవంతం చేస్తాయి. ఇందుకు ఫలితంగా ఆరోగ్యమైన పంట, గింజలు బాగా నిండిన పొలాలు, మంచి దిగుబడిని పొందుతారు. ఇది 100% ఆర్గానిక్. రైతన్న, ఈ సీజన్కు మాత్రమే కాదు, భవిష్యత్తు వరి పంటలకు నేల బతకాలంటే soilrise తప్పనిసరి. ఇప్పుడే మీ దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ షాపులో UMS soilrise అడిగి తీసుకోండి. నేల ఆరోగ్యం రైతు భవిష్యత్తు. మరిన్ని వివరాల కోసం కిందున్న నెంబర్కి కాల్ చేయండి.